Mancherial జిల్లా జైపూర్ మండలంలో రోడ్డు ప్రమాదం జరిగింది. గాయపడిన వ్యక్తి అంబులెన్స్ డ్రైవర్ నిర్లక్ష్యంతో మృతి చెందాడు. ఇక అవయవదాన విషయంలో అంబులెన్స్ నిర్వాహకులు హాస్పిటల్ యాజమాన్యంతో కుమ్మక్కై డబ్బులు తీసుకున్నారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
యాక్సిడెంట్ అయింది సార్. టేకుమట్ల నుంచి వెళ్ళి మయూరి హాస్పిటల్కి వెళ్తా అంటే మయూరి హాస్పిటల్ కాదు, అమృత హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారట. అయితే మాకుండి మా ఆయన ఆ మయూరి హాస్పిటల్లో చేస్తాడు, అమృత హాస్పిటల్కి ఎందుకు వెళ్తాము అని అంటే అక్కడికి తీసుకెళ్ళి సార్. అక్కడ డాక్టర్ వాళ్ళు భద్రకాళి హాస్పిటల్కి రిఫర్ చేసారు సార్. భద్రకాళి హాస్పిటల్ రిఫర్ చేస్తే అక్కడ కూడా మళ్ళీ మధ్యలో వచ్చి ఆపి మేము వాళ్ళ స్టాఫుము, మెడికల్ ఫీల్డ్ మాది అని చెప్పేసి చెప్పి భద్రకాళి వద్దమ్మా అమౌంట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి సూర్య నర్సింగ్ హోమ్ వెళ్దామని చెప్పారట సార్. అయితే మాకు కరీంనగర్ తెలుసు అన్నట్టు కరీంనగర్ తెలిసినాక సూర్య హాస్పిటల్కి వెళ్ళకుండా కెల్విన్ హాస్పిటల్కి తీసుకెళ్ళారట. కెల్విన్కి ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ న్యూరో సర్జన్ లేడమ్మా, ఇక్కడ ఉన్నారని చెప్పేసి తీసుకెళ్ళారట. మా బావకు ట్రీట్మెంట్ చేసింది కూడా న్యూరో సర్జన్ కాదు సార్, ప్రశాంత్ అని ఎంబీబీఎస్ డాక్టర్. అసలు వీళ్ళు ఎందుకు ఇట్లా చేసారని తెలుసుకుందామనే ఉద్దేశంలో నేను కంప్లైంట్ ఇచ్చిన సార్. అంబులెన్స్ డ్రైవర్లు వచ్చారు సార్. అంబులెన్స్ డ్రైవర్లు కిరణ్, నరేష్, నాని అని చెప్పేసి వచ్చారు సార్. వీళ్ళు ఎందుకు వచ్చారు అసలు? ఆర్గానిక్ డొనేట్ గురించి మాకు ఆ ఉద్దేశమే లేదు. ఆర్గానిక్ డొనేట్ గురించి మా బావ చనిపోకముందే ఆర్గానిక్ డొనేట్ చేయండి, మీ పిల్లలకు డబ్బులు వస్తాయని వీళ్ళు వేరే వేరే హాస్పిటల్ తోటి మాట్లాడుకుని అసలు కమిషన్ బేసిక్లా ఇట్లా ఎందుకు చేసారో మాకు తెలియని ఉద్దేశంలో మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్. మా బావకు టేకుమట్ల యాక్సిడెంట్ అయింది సార్. టేకుమట్ల నుంచి వెళ్ళి